హలో అండి, మా ఇంటికైతే వచ్చేసాము. కేవలం శుభ్రం చేసుకోవడానికి, అంటే ఇల్లు చెదలు పడుతుంది, అది మనం ఉండట్లేదు కాబట్టి ఇది పాడైపోతుందని శుభ్రం చేసుకోవడానికి వచ్చాము. సో ఒకసారి చూడండి. సో ముందు రాగానే అంతకుముందు బబ్బుల్లో వాటర్ కూలర్లో పోసేసి కూలర్ ఆన్ చేసాము, ఎందుకంటే సమ్మర్ కదా. మా హోమ్ కూడా చూసేయండి మీరు. సో ఈ పనికిరాని బెడ్షీట్ ఒకటి తీసుకుంది మా నాన్నమ్మ, దాన్ని ఏం చేయాలి అర్థంగా బయట ఇలా పడేసాము. చెట్లన్నీ కూడా ఇటు సైడ్ వచ్చేసి మా ఇంట్లో అన్ని చెట్లు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇది ఈ మూలలో బావి ఉంటుంది, ఈశాన్య మూలలో. అండ్ ఇది ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి మాకు ఇక్కడ రాధా మనోహరం చెట్టు, సీతాఫలం చెట్టు ఇలా ఉంటాయి. ఇక్కడ దానిమ్మ చెట్టు ఉంటుంది, అదొక ఉన్న వ్యర్థమే, దానివల్ల ఏ ఉపయోగం లేదు. సో ఇటు వచ్చేస్తే ఇది బయట పంచ అనమాట. ఈ కూలర్ కానీ ఈ ఫ్యాన్ మా నాన్న కరోనా అప్పుడు కొనుక్కున్నాం. కూలర్ మా నాన్నమ్మ కోసం లాస్ట్ ఇయర్ కొన్నాము. సో ఇది మా నాన్నమ్మ తొక్కే మిషన్. అదిగో మా నాన్నమ్మ last year June twenty seventh July twenty seventh చనిపోయింది, జూలై ట్వంటీ సెవెంత్. సో ఇది ఇది హాల్, ఇది చిన్నదే. అండ్ ఇది మా ఓన్ హౌస్, నాదంటే నాది కాదులే, మా అమ్మ వాళ్ళది. సో ముందు రాగానే మా నాన్న చేత మంచి కూలింగ్ వాటర్ తెప్పించేసి ఆ కూలింగ్ తగ్గిపోకుండా టవల్ చుట్టేసా. అండ్ నెక్స్ట్ ఇది కిచెన్ అనమాట. సో మేము ఉండట్లేదు కాబట్టి ఇది ఒక స్టోర్ రూమ్ అయిపోయింది. ఇది బావిలో నీళ్లు తోడుకోవడానికి మోటార్, ఈ మోటార్ బిగించి పైప్ బిగించేస్తే వాటర్ వస్తాయి కదా. సో కిచెన్ ఇది, ఇది అంటే మా నాన్నమ్మ ఇలా చేసింది అనమాట. సో కిచెన్ తర్వాత ఇక్కడ గొంతు ఉంటుంది. ఇది ఇక్కడ మనకి ఇటు బయటకు వెళ్ళే దారి కూడా ఉంటుంది. సో నాకు భయం అడుగు పెట్టాలంటే బల్లులు ఉంటాయి ఇక్కడ. సో ఈ గొంతులోకి వెళ్తే ఇది ఒక చిన్న రూమ్ అనమాట. ఈ రూమ్ లోకి మళ్ళీ ఇక్కడ ఒక వెస్ట్రన్ టాయిలెట్ కూడా ఉంటుంది. సో కానీ దీన్ని మేము ఒక బాత్రూమ్ లా మార్చేసాము వాటర్ స్టోర్ చేసుకోవడానికి. సో ఇది ఇది ఒక వాల్యుబుల్ బ్యాగ్, మేము పురాతన వస్తువు కింద ఇక్కడే ఉంచేసాము దీన్ని. సో లాస్ట్ ఇయర్ మా నాన్నమ్మకి క్యాన్సర్ వచ్చింది అని ఈ టైంలో తెలిసినప్పటికీ సో నేను జాబ్ మానేసి వచ్చాను నా కోసము, అంటే నేను బావిలో నీళ్ళు లాగలేను అనేసి మా నాన్న మోటార్ తీసుకున్నాడు. అదొక రౌండ్ ఫిగర్ ఒక అరౌండ్ టెన్ థౌజండ్ లోపల అయిపోయింది. మళ్ళీ ఇంకా ఫ్రిడ్జ్, ఇంకేంటిది వాషింగ్ మిషన్ కూడా తీసుకున్నాము, అది మా తమ్ముడు తీసుకెళ్ళిపోయాడు. సో కూలర్ తీసుకున్నాము, అది మాత్రం అలానే ఉంది. సో ఇటు గొంతులోకి వెళ్తే మనకి ఒక వాష్రూమ్ ఉంటుంది, ఇండియన్ టాయిలెట్ ఇది. దీని వెనకాల ఇందాక చూపించా కదా, అది వెస్ట్రన్ టాయిలెట్. సో మిద్ది ఎక్కుదాం నెక్స్ట్. మా మిద్దికి పిట్ట కూడా లేదు. ఇదేమో సపోటా చెట్టు, ఇది జామ చెట్టు, ఈ రెండు కొబ్బరి చెట్లు కూడా మా ఇంట్లోవే. అండ్ ఇలా ఉంటుంది వ్యూ.
జామ చెట్టు, సపోటా చెట్టు, అక్కడేమో అరటి చెట్లు. సపోటాకాయలు మాత్రం బాగున్నాయి. ఇది వచ్చేసి మునక్కాయ చెట్టు అనమాట. సో చెప్పాను కదా లాస్ట్ ఇయర్ ఈ టైంలో ఇది మునక్కాయ చెట్టు కొట్టేసాము, కాల్చేసామైనా కూడా ఫ్రెష్గా వన్ ఇయర్కి కాయలు వచ్చేసాయి బాగా. సో ఇది.